Audio Jungle. Audio Jungle.
50 డివిజన్లో గడప గడప ప్రోగ్రామ్ చేశాం. ప్రజల నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఇంటి నుంచి ఏదో ఒక పథకం వెళ్తుంది. వాళ్ళకి మళ్ళీ మేము జగన్ గారినే సీఎం చేసుకుంటాం అని చెప్తున్నారు. అట్లానే ఆసిఫ్ గారిని మరి కేశినేని నాని గారిని ఎలా అయినా మేము గెలిపించుకుంటామని చెప్పేసి ప్రజలు చెప్పారు.
Thank you.
నా పేరు షేక్ జావేద్ అండి. నేను ఆసిఫ్ గారు వాళ్ళ అబ్బాయిని.
ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శిని. ఈరోజు 50 డివిజన్లో పశ్చిమ నియోజకవర్గంలో 50 డివిజన్ మనం తిరుగుతాం జరిగింది. మన ఆసిఫ్ గారి తనయుడు మన జావీద్ గారు, అలాగే వంక విజయ అమ్మ తనయురాలు డైనమిక్ మహిళ మా చాము అమ్మతో కలిసి మనం డోర్ టు డోర్ తిరుగుతాం జరిగింది. కొండ ప్రాంతంలో అంచులంచులుగా జావీద్ గారు మన చాము గారుతో కలిసి మనం పైన వెళ్తాం జరిగింది. ప్రతి డోర్లో కూడా ఒకటే అంటున్నారు, మీరు అంత దూరం వస్తాం అవసరం లేదు, మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, మనకి మతతత్వ పార్టీలతో అవసరం లేదు, ఎవరు వచ్చినా తరిమి కొడతాం మనం, ఎవరు వస్తారు మా గుమ్మం ముందు గంజిలతో స్వాగతం పలుకుతామని చూస్తున్నాం, మీరు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ అభ్యర్థి వచ్చినా, ఏ అభ్యర్థి పిల్లలు వచ్చినా ఘన స్వాగతం పలుకుతూ అందరూ మీరు ఇంత దూరం ఎక్కబాకండి, మీరు మాకు.